రంగారెడ్డి జిల్లా కోర్టులో జానీ మాస్టర్ బెయిల్ పిటిషన్ పై విచారణ జరగనుంది. బెయిల్ పిటిషన్ పై పోలీసులు కౌంటర్ దాఖలు చేశారు. సాక్షులను ప్రభావితం చేసే ఛాన్స్ ఉందని విచారణ సమయంలో బెయిల్ ఇవ్వొద్దని కోరారు పోలీసులు. రంగారెడ్డి జిల్లా కోర్టులో జానీ మాస్టర్ బెయిల్ పిటిషన్ పై విచారణ జరగనుంది. బెయిల్ పిటిషన్ పై పోలీసులు కౌంటర్ దాఖలు చేశారు. సాక్షులను ప్రభావితం చేసే ఛాన్స్ ఉందని విచారణ సమయంలో బెయిల్ ఇవ్వొద్దని కోరారు పోలీసులు. రంగారెడ్డి జిల్లా కోర్టులో జానీ మాస్టర్ బెయిల్ పిటిషన్ పై విచారణ జరగనుంది. బెయిల్ పిటిషన్ పై పోలీసులు కౌంటర్ దాఖలు చేశారు. సాక్షులను ప్రభావితం చేసే ఛాన్స్ ఉందని విచారణ సమయంలో బెయిల్ ఇవ్వొద్దని కోరారు పోలీసులు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి అమర్ అందిస్తారు. అమర్,
శ్వేత, జానీ మాస్టర్ కేసులో ఇప్పుడు ఇవాళ బెయిల్ పిటిషన్ పై రంగారెడ్డి జిల్లాకు సంబంధించిన ఫాస్ట్ ట్రాక్ పోక్సో కోర్టులో ప్రస్తుతం విచారణ జరగనుంది మరికొద్దిసేపట్లో. అయితే బెయిల్ పిటిషన్ సంబంధించి ఇప్పటికే ఇరువురి వాదనలు, ఇటు జానీ మాస్టర్ సంబంధించిన ఆ ఏదైతే న్యాయవాదులు ఒకవైపు వాదన వినిపించగా, మరోవైపు ఆ పోలీసుల తరఫున ఆ ఏదైతే ఆ ఏడీజీ కూడా ఆ ప్రస్తుతం వాదనలు అయితే వినిపించారు. అయితే ఆ ఈ కౌంటర్ సంబంధించి బెయిల్ పిటిషన్ పై నార్సింగ్ పోలీసులు కూడా కౌంటర్ దాఖలు చేసినట్టుగా తెలుస్తుంది. అయితే కేసు విచారణ జరుగుతున్న సమయంలో జానీ మాస్టర్ కు బెయిల్ ఇవ్వద్దు అని కూడా పోలీసులు కౌంటర్ లో కూడా పేర్కొన్నారు. అయితే కేసు విచారణ ఒకవైపు కొనసాగుతుండగా అతను కొంచెం సహకరించట్లేదు, అడిగే ప్రశ్నలకి జానీ మాస్టర్ చెప్పే ఆ సమాధానాలు సరిగ్గా లేవంటూ కూడా పేర్కొంది. అయితే దీనివల్లే బెయిల్ ఇవ్వద్దు, సహకరించట్లేదని కూడా పోలీసులు తెలిపారు. అయితే ఈ కేసుకు సంబంధించి కీలక విచారణ దశలో ఉన్నందున జానీ మాస్టర్ కి బెయిల్ ఇస్తే సాక్ష్యాలను ప్రభావితం చేసే అవకాశం ఉంటుందని కూడా పోలీసులు ఆ కౌంటర్ కూడా దాఖలు చేశారు. మరి చూడాలి, మరి ఇప్పటికే ఇరువైపులా వర్తిన న్యాయస్థానం ఇవాళ బెయిల్ పిటిషన్ పై ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది. ఇప్పటికే ఫోక్సో చట్టం కింద మూడు నెలల వరకు కూడా బెయిల్ రాదు కాబట్టి మరి చూడాలి, మరి ఫోక్సో చట్టాన్ని ఇంప్లిమెంట్ చేస్తారా, ఒకవేళ ఆ న్యాయవాదికి సంబంధించి ఏదైతే పిటిషన్ సంబంధించిన న్యాయవాది ఎవరైతే ఉంటారో ఇటు బెయిల్ కి సంబంధించి అతను చెప్పే వాదనలకు సంబంధించి ఏకీభిస్తారా, వేచి చూడాల్సిన పరిస్థితి అయితే నెలకొంది. మరికొద్దిసేపట్లో రంగారెడ్డి జిల్లా కోర్టులో దీనికి సంబంధించిన విచారణకైతే రానుంది.
Right Amar, thank you.